కాదు, నువ్వే కనుక్కుంటానంటావు కదా దానికి.
నమ్మ
పిల్లలు కావాలంటే నీకు నువ్వు నువ్వు ఎంతకాని సాయిబాబు గుడి కాడికి వస్తే పిల్లలు కానీ చూపిస్తాను. ఊరక ఏమో తెల్లని నాకుంటే
ముసలోడు.
పాపం ఎంత భూమి పెడుతున్నావు అన్నం కడుతున్నావు అంటాను. ఊరు కొనుక్కుంటాను నేను.
సలావు శని ఎవరన్నా బిల్లేకల్లు.
బిల్లు
ఎంత చెప్పి రేటు?
రెండు.
రెండు. పనికి సేద్యమేనా గిరక పని కూడా?
అన్నీ గిరక మా ప్రేమ చేసినామంటే మా ప్రేమ కొద్ది చేసినాము అంతే.
ఆహా. ఎంత చెప్పారన్నా?
రెండు లక్షలు.
రెండు లక్షలు. ముందు బాగా కానీ కాళ్ళ బాగా కానీ చూడండి.
ఈ పని అవి.
నెంబర్ చెప్పన్నా.
Eight triple five nine four eight six seven five.
Eight triple five nine four eight six seven five.
Photo తీసుకుంటారా?
Photo ఎత్తలే.
కొట్టుకున్నావు అంటే నా తెల్లే కొట్టుకున్నావే.
అయితే నీకోసం.
శేఖర్ వేర్ర లేకుండా వచ్చాడు.
ఎంత చెప్పేవన్నీ ఇవి? రాతనవే కదా. ఒకటి ఇరవై. పీడిఐ.
ఇవైతే తెగిపోయినాయి లక్ష ఇరవై వేలకి అయితే. రాతనవి ఇవి. రాతన వ్యాపారస్తులు అయితే అమ్మినారు. లక్ష ఇరవై వేలకి అయితే తెగినాయి. ఇంకా పాల పళ్ళవే, ముర్రలతో ఉన్నాయి.
పనిచేసాను అవి పనిచేసాను.
వేసిలేవు ఇంకా రాలిపోలే కావచ్చు. నెంబర్ పెడతాడు. ఫే నీవి ఉన్నాయా? ఫే కట్టేసారు కాబట్టి పెయింట్ ఏమో
పైన పైన ఇవి
కట్టేసారు కాబట్టి పెయింట్.
పైన.
ఒక్కటైతే నీకోసం.
సరే సరే, మనకు అనుకూలమైన కొనుక్కున్నాము.
ఎవరు అన్నవి?
ఇవే రాతను
ప్రార్థన. ఎంత చెప్పారా?
ఇవే లక్ష పది
లక్ష పది.
నాలుగు నాలుగు వందలు
నాలుగు నాలుగు వాళ్ళు కా అవి ఆ జత కానీ మీవేనా?
యాభై మన లేవు అమ్మినాది అవి
మీ వాళ్ళవేనా? ఎంత అన్నవి? ఎంత?
ముప్పై ఆరు.
లక్ష ముప్పై ఆరు. అక్కడ ఇస్తున్న బ్లాక్ కార్డ్ అయితే లక్ష ముప్పై ఆరు వేలకి అయితే తెగిపోవడం జరిగింది ఫ్రెండ్స్. ఈ జత అన్న, ఈ జత ఎవరిది? ఇది ఆడ రాతనవే కదా.
ఇక అవి ఆ పట్టుకొని మనిషి
అవి ఎంత చెప్పారా?
అవి ఇరవై ఐదు అని చెప్పిన.
ఇరవై ఐదు. నేను నెంబర్ చెప్పన్నా.
Nine eight four eight nine four double six.
Nine eight four eight nine four double six double five. వివరాల కోసం అయితే అన్న నెంబర్ని అయితే సేకరించండి. బానా అన్న?
యాడ ఇంటికాడే ఉన్నావా, దుకాణంలో ఉన్నావా? అప్పుడే ఇంటికాడ ఉన్నావా, దుకాణంలోనే ఉన్నావా?
అన్నదైతే తుమ్మలమేడు. అన్నకి కూడా ఛానల్ ఉంది, నాగరాజ్ జయం ఛానల్. అన్న నెంబర్ అడుగుదాం. ఎంత అని చెప్పాను రేటు? ఇది అరవై రెండు.
అరవై రెండు చెప్పినప్ప.
పళ్ళు అన్నీ కలిపిందా?
వేసి
అంగా సుళ్ళు కానీ కాలపాటు కానీ అన్నీ చూసుకోండి ఫ్రెండ్స్. అన్న కూడా ఎద్దుల ఛానలే ఉంది అని ఏమన్నా వీడియోలు కావాలి ఎద్దులు కావాలనుకుంటే అన్న నెంబర్ సేకరించి ఫోన్ చేసుకోండి. అన్న ఛానల్ పేరు అయితే నారాజ్ జేమ్ ఛానల్. అన్న నీ నెంబర్ చెప్పన్న.
eight double zero eight three four eight one two seven.
Eight double zero eight three four eight one two seven. ఈ జత కూడా మీవే కదన్న? తుమ్మలబీడు వెయ్యి జత కూడా. ఏం చెప్పారన్న ఇవి? తెలుదా నీకు రేట్?
మనం ఏడున్నది ఈడ.
వీటి రేట్ ఎంత చెప్పావా? వీటి రేట్ లక్ష ఇరవై. పళ్ళన్నీ కలిపినాయా?
కలిపినాయి, గ్యారెంటీ ఉండే.
వ్యవసాయ పనులకు అన్నీ గ్యారంటీ. అన్నదైతే తుమ్మలబీడు. అన్న నేను నెంబర్ చెప్పన్న.
తొంభై తొమ్మిది
తొంభై తొమ్మిది అరవై మూడు పన్నెండు అరవై పదమూడు.
పన్నెండు అరవై పదమూడు.
వివరాల కోసం అయితే అన్న నెంబర్ అయితే సేకరించి అనుకోండి. ఇలా అయితే కాలినడకైతే చూపిస్తారు అన్న వాళ్ళు. మనకి ఎద్దులు నచ్చితే గెలం కట్టి కూడా చూపిస్తారు. పత్తికొండ సంతలో అయితే ఇలా గెలం కట్టి చూపిస్తారు. అన్న అయితే దీన్ని డెబ్బై ఆరు వేలతో చెప్పడం జరిగింది. హలో, ఎంత చెప్పావన్నా?
ఒకటి అరవై చెప్పాము.
ఒకటి అరవై ఐదు. తుమ్మల బీడగా
తుమ్మలపడి
పళ్ళు అన్నీ కలిపినాయా?
వేసినాయి కడపలు ఇంకా సన్నవి.
కడాపళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇటైతే వెనక భాగాలు అయితే ఉన్నాయి. నీ నెంబర్ చెప్పనా? పేరు డబల్ ఎనిమిది సున్నా ఒకటి రెండు
డబల్ ఎనిమిది సున్నా ఒకటి రెండు మూడు నాలుగు ఆరు రెండు.
మూడు నాలుగు ఆరు రెండు. వివరాల కోసం అయితే అన్న నెంబర్ని సేకరించండి.
డబ్బులే.